జై మార్కండేయ.
21వ తేదీ మార్చి 2024 గురువారం. శ్రీ శోభకృత్ నామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, పాల్గొన మాసం, శుక్లపక్షం. సూర్యోదయం ఉదయం 6 గంటల 9 నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం 6 గంటల 6 నిమిషములకు. తిథి ద్వాదశి తెల్లవారుజామున 5 గంటల 36 నిమిషముల వరకు. తదుపరి త్రయోదశి. నక్షత్రం అశ్లేష రాత్రి 2 గంటల 30 నిమిషం వరకు. తదుపరి మఖా నక్షత్రం. కరణం భవ సాయంత్రం 4 గంటల 51, బాలవ తెల్లవారుజామున 5 గంటల 36 నిమిషముల వరకు. యోగం సుకర్మము రాత్రి 7 గంటల 2 నిమిషముల వరకు. వర్జ్యం మధ్యాహ్నం 2 గంటల 12 నిమిషముల నుంచి 3 గంటల 56 నిమిషముల వరకు. యమగంటం ఉదయం 6 గంటల నుంచి 7 గంటల 36 నిమిషముల వరకు. రాహుకాలం మధ్యాహ్నం 1 గంట 30 నిమిషం నుంచి 3 గంటల వరకు. దుర్ముహూర్తం ఉదయం 10 గంటల నుంచి 10 గంటల 48 నిమిషం వరకు. తదుపరి మధ్యాహ్నం 2 గంటల 48 నిమిషం నుంచి 3 గంటల 36 నిమిషముల వరకు. శుభగడియలు ఉదయం 11 గంటల నుంచి 12 గంటల వరకు. అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం 12 గంటల 4 నిమిషం నుంచి 12 గంటల 53 నిమిషముల వరకు.
Manisha handlooms, Pochampally cotton ikat చీరలు హోల్సేల్ మరియు రిటైల్గా అమ్మబడును. Phone number 7670958296.